హాయ్ అండి, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో ఏంటంటే ఇప్పుడు ఈవినింగ్ టైంలో అనమాట, ఫైవ్ ఆ టైం అవుతుంది. అప్పటికే చూసారా ఎండ ఎంత ఘోరంగా ఉందో. సో ఫ్రైడే ట్యూ ట్యూస్డే కూడా ముందు రోజే సో ఇలాగ తులసమ్మ దగ్గర ఒకసారి కొంచెం కడిగేసుకుని నీట్గాను, సో ముందు కడిగేసాను. సో అయినా ఇప్పుడు ఎండ కదా వెంటనే ఆరిపోతుంది అనమాట. కొంచెం వాటర్ వేసుకుని పసుపు రాసుకుని ముగ్గు అయితే పెట్టేసుకుంటాను. సో ఇలా అలవాటు అనమాట. వీక్లీ టూ టైమ్స్ అని చేస్తాను. లేదు నాకు కొంచెం లేజీ అనిపిస్తే సో ఫ్రైడే కన్ఫర్మ్గా, అంటే థర్స్డే ఈవినింగ్ కన్ఫర్మ్గా సో నీట్గా ఇలా పెట్టేసుకుంటాను. మార్నింగ్ అయితే అంత టైం ఉండదు కదా మనకి, సో అందుకోసం ముందు రోజు నైటే ఇలాగ నీట్గా అన్నీ చేసుకుంటాను. సో ఎందుకో అలా చేసుకుంటే కొంచెం మంచిగా అనిపిస్తుంది నాకు. ముగ్గులు ఎక్కువ ఉంటే నాకు భలే ఇష్టం. కాకపోతే మా లూసీ రూబీ అస్సలు పెట్టిన ఒక హాఫ్ అన్ అవర్ కూడా ఉంచవండి. సో పెయింట్ పెడదామంటే సో ఈ సమ్మర్లో పెయింట్ పెట్టే అంత ఓపిక లేదు. సో పెయింట్ అయినా అంత నాకు సాటిస్ఫై అవ్వదు. ఇలా పెట్టుకుంటేనే నిండుగా అనిపించినట్టు నాకు అనిపిస్తుంది. సో అందుకోసం పెయింట్ పెట్టాలన్న థాట్ అయితే అసలు రావట్లేదు. సైడ్ అయితే వైట్గా ముగ్గు పెద్దగా వేద్దామని అనుకుంటున్నాను. సో అది కూడా చూడాలి, ఎందుకంటే మా లూసీ రూబీతో నైట్ టైం అయినా సరే తొక్కి పడేస్తాయి. సో అందుకు నీట్గా ఉంచమని చూస్తున్నాను, చూడాలి, వెయ్యాలని అనుకుంటున్నాను. సో కొంచెం ఎండ ఉన్నప్పుడే బాగా ఆరుతుంది, చూడాలి. వైట్ పెయింట్ తెచ్చి వేద్దాం అనుకుంటున్నాను. సో అది ఇంకా గడపను కూడా నీట్గా కడిగేసి పెడుతున్నాను అనమాట. ఇది ఒక వన్ అవర్ పడుతుంది. సో మొత్తం అన్నీ క్లీన్ చేయడం ఒక త్రీ అవర్స్, ఇక్కడ ముగ్గులు పెట్టుకోవడం ఒక వన్ అవర్. అందుకే ముందు రోజే చేసుకుంటాను అనమాట. సో ఈవినింగ్ ఏదైనా స్నాక్స్ ఉంటే తొందరగా వాళ్ళకి చేసి పెట్టేసి, లేదంటే సో ఏదైనా కర్రీ ఉంటే ఆమ్లెట్ వేసి పెట్టేస్తాను. ఆ రోజు ఎక్కువ పెట్టుకోను. ఇలా క్లీనింగ్ రోజున సో కుకింగ్ ప్రాసెస్ ఏం పెట్టుకోను అనమాట. సో ఇలా చేసుకుంటే నిండుగా ఉంటుంది. ఇంకా పెద్ద ముగ్గులు వేయొచ్చు, కాకపోతే మా లూసీ రూబు అస్సలు ఉంచవు. సో నాకు ఇలా పెట్టుకోవడం అంటేనే నిండుగా ఉన్నట్టు ఎందుకో కొంచెం ఫ్రెష్ ఫీలింగ్ అయితే వస్తుంది. సో చాలా చాలా ముగ్గులు మోటివేషన్ చూస్తానేమో, కొంచెమైనా మనకి ఇటువంటివి పెడితే కొంచెం ఆ బద్ధకం అనేది తగ్గుతుంది అని నాకు అనిపిస్తుంది. నీట్గా ఉండడం అలవాటు అవుతుంది. సో ఒక positive ఎనర్జీ ఉంటుంది అని నాకు అనిపిస్తుంది అనమాట. అలా కొంచెం అలవాటైంది. సో ఇక్కడ పెడతానండి, ఎంత ముగ్గు మంచిగా డిజైన్ పెడదాము అని అనుకుంటాను కానీ అసలు ఏం ఉంచవు. అందుకే చిన్న ముగ్గుతో సరిపెట్టేస్తాను అనమాట. సో ఫైనల్లీ అయితే అంతా కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా మా లూసి మా రూబీ ఎలా తిరుగుతుందో. సో అంతే, ఒక half an hour one hour తర్వాత అస్సలు ఉంచవన్నమాట. సో ఫైనల్లీ అన్నీ పెట్టేశాను.
అమ్మయ్య, ఈ ఎండకైతే ఇప్పుడైతే సో ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత టీ తాగుతాను. ఎందుకంటే ఇంకా త్రీ అవర్స్ నుంచి అలా చేస్తూ చేస్తూ ఉన్నాను కదా. సో ఇంక ఇప్పుడు చెమటలు కారిపోతూ ఉన్నాయన్నమాట. సో ఇంకా ఫ్రెష్ అయ్యి టీ పెట్టుకుని తాగితే రిలాక్స్ ఉంటుంది. తర్వాత ఫ్రెష్ అయిన తర్వాత మళ్ళీ దీపం పెట్టేసుకుని నేను టెంపుల్కి అయితే వెళ్తాను అనమాట. సో ఈవినింగ్ టైంలో అందుకోసమే కొంచెం ఎండగా ఉన్నా సరే ఫైవ్ థర్టీ అయిన ఫైవ్ అయినా సరే పెట్టేసుకుంటాను. సో ఇప్పుడు ఫ్రెష్ అయిపోయి వచ్చేసాను అనమాట. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనుకుంటానండి, నెక్స్ట్ డే మార్నింగ్. సో ఇప్పుడు చాలా ఎండగా ఉంది మార్నింగ్ అనమాట. ముందుగానే ఇడ్లీ పిండి తీసి బయట పెట్టుకుంటున్నాను. సో లేచేటప్పటికే లేట్ అయిందనమాట. సో ఈ మధ్య అయితే కొంచెం లేట్ అవుతుంది. సో సమ్మర్ కదా మనకి, సో నైట్ ఏమో ఎర్లీగా నిద్ర పట్టి <laughs> చావదు. సో తెల్లవారుజాము నిద్ర పడుతుంది. సో నైట్ అన్నీ క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. పూజ సామాన్లు కూడా కొన్ని క్లీన్ చేస్తాను. దీపం పెట్టుకునేవి ఇంకా ప్రసాదం అటువంటివి అయితే క్లీన్ చేయను. సో థర్స్డే రోజునైతే మొత్తం క్లీన్ చేసేసి పెట్టేసుకుంటాను. సో ఇంకా జ్యూస్ జారు, ఈ గ్లాసులు ఇవన్నీ ఉంటాయి కదా, సో అవన్నీ కూడా ఎక్కడక్కడ పెట్టుకుంటాను. కౌంటర్ టాప్ మీదే బోర్లింగ్ చేస్తాను. డ్రై నైట్ అంతా కూడా డ్రై అయితే మార్నింగ్ తీసుకోవచ్చు అన్నట్టుగాను. సో ఇప్పుడైతే ఇడ్లీకి వేస్తున్నాను అనమాట. పూజ ఇంకా అవ్వలేదు. మా లూసీ రూబీకి లోపు అవుతుంది కదా, ఇడ్లీ అవుతుంది కదా అనేసి వేస్తున్నాను అనమాట. సో మార్నింగ్ ఫస్ట్ మనకి ఎంత పని ఉన్నా సరే మా లూసీ రూబీకి ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ అయితే పెట్టేయాలండి. లేదంటే అవి నాకు కూడా తిరుగుతా డిస్టర్బ్ చేస్తాయి. ఫుల్గా పెట్టేసామనుకోండి చిన్నపిల్లల ఒక పక్కకు పడి వెళ్ళి పడుకుని పోతాయి అనమాట. ఫుల్గా వాటికి పొట్ట ఫుల్ అయిపోయిందంటే. సో ఇడ్లీ బ్యాటర్ కూడా అయిపోతుంది. ఇంకా నైట్ ఏంటంటే రైస్ తింటే సో అంత తినాలనిపించట్లేదు. మేము కూడా ఇంకా టిఫిన్ తింటున్నాం అనమాట. ఈ సమ్మర్లో ఈ ఎయిర్ డిస్టర్బ్ చేస్తుంది మరి ఘోరంగా. అసలు ఆయిల్ పెట్టేసి పైకి పెట్టేశాను అనమాట. సో ఇంకా ఇడ్లీ వేసేసి ఇంక నేను పూజకి అన్నీ రెడీ చేసుకుంటాను అనమాట. అంటే క్లీన్ చేసుకున్నా సరే వాటర్ అది పెట్టుకోవాలి కదా, ఒకసారి కడిగి అప్పుడు పెట్టుకుంటాను. అలాగే నార్మల్గా పెట్టాను అనమాట. మార్నింగ్ కూడా ఒకసారి క్లీన్ చేసుకుంటాను. సో అది ఇంకా ఈరోజు అంతే. మార్నింగ్ అయితే ఇలా స్టార్ట్ అయింది. సో ఆ వీడియో అయితే కంటిన్యూ అవుతుందండి, స్కిప్ చేయకుండా లైక్ చేసి చూడడం అయితే మర్చిపోవద్దు. సో కొత్త వాళ్ళు అయితే డెఫినెట్గా సో అది. సో ఇప్పుడు వీటికి పెట్టేసిన తర్వాత ఇంకా వాటర్ ఉంటుంది, వాటర్ బాటిల్స్ అవి క్లీన్ చేసుకోవడం, పెట్టుకోవడం, ఇంకా నార్మల్ ఇంకా మార్నింగ్ అంటే ఇంకా రొటీన్ వర్క్ అనమాట. సో మనకి బ్రేక్ఫాస్ట్లోనే కొంచెం అటు ఇటు అవుతుంది, కానీ ఇంక ఎవ్రీడే నార్మల్ వర్క్సే. సో ఇంకా ఇడ్లీ బ్యాటర్ అయితే అయిపోయింది. సో అదే అనుకుంటున్నాను. సో యాక్చువల్గా సండే రోజే వరకు వస్తుంది. సో ఈరోజు అయితే టూ త్రీ డేస్ ముందుగానే అయిపోయింది. నేను దోశ బ్యాటర్ గ్రైండ్ గ్రైండ్ చేసి పెట్టుకున్నాను, కానీ నాకు అది గుర్తులేదనమాట. సో దోశ బ్యాటర్ యూజ్ చేయకుండా సో ఇంక ఇడ్లీ పిండి వాడేసాను. సో అప్పుడు అనుకున్నాను, అయ్యో దోశ బ్యాటర్ వాడితే సరిపోను, అది అలానే ఉండిపోయింది. ఇంక ఈరోజు మళ్ళీ పప్పు ఏంటంటే తెప్పించాలి, మినప్పప్పు కూడా చూసుకోలేదు, అయిపోయింది. సో ఇంకా మా నెక్స్ట్ డే మార్నింగ్ నాకు నేనంటే తినడం మానేస్తాను, కానీ మా లూసీ రూబీ కోసం టెన్షన్. సో హాలిడేస్ కదా పిల్లలకి, ఎర్లీగా లేవరు కాబట్టి వాటికి టిఫిన్ లేట్ అవుతుంది. వాటికి టిఫిన్ పెట్టకపోతే నాకు ఒక పెద్ద టాస్క్ అనమాట. సో ఇంకా పూజ సామాన్లన్నీ కడిగేసుకుని, సో దీపం పెట్టిన అన్నీ సబ్బుతో క్లీన్ చేస్తాను ప్రమిదలు. సో ఇంకా అవన్నీ క్లీన్ చేసేసుకుని, సో నిన్న నైట్ అసలు యాక్చువల్గా క్లీన్ చేయలేనట్టుందండి, అందుకే ఇప్పుడు క్లీన్ చేస్తున్నాను. సో ఒక్కొక్క రోజు ఏంటంటే సో ట్యూస్డే రోజున ఫ్రైడే రోజున అయితే తీయను అనమాట. నైట్ టైం ఇంకా పూజ సామాన్లు క్లీన్ చెయ్యను. సో అంటే చేయకూడదు అంటారనేసి ఆ ఫ్రైడే ట్యూస్డే అయితే చెయ్యను, మిగతా రోజుల్లో అయితే సో క్లీన్ చేస్తానన్నమాట. సో అలా ఇంకా అవి క్లీన్ చేసకపోతే కొంచెం ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ ఇంకా ఎక్స్ట్రా టైం పట్టిద్ది. సో థర్స్డే రోజునైతేనే మొత్తం అన్నీ చింతపండుతో నీట్గా తోముతాను. సో అలే మిగతా రోజుల్లో అయితే నార్మల్ వాటర్తో కడిగేస్తాను అనమాట. బ్లాక్గా అవుతాయి, రాగివి అయితే ఇంకా బ్లాక్ ఉంటాయి, కానీ పర్లేదు ఇంకా అలా వాటర్తో క్లీన్ చేస్తాను. మనకి రోజు అంత తలతల మెరవాలంటే కష్టం. అది నా సిచ్యువేషన్లో అసలు నేను అసలు అంత నీట్గా చెయ్యి పట్టి పట్టి తోమే టైప్ కాదు. సో క్లీన్ చేస్తాను అంతవరకే. సో ఇప్పుడు అన్నీ రెడీ చేసి పెట్టేసుకుని ఇంకా పువ్వులైతే సో అమ్మ పంపిస్తుంది, టూ డేస్ అయితే వచ్చాయన్నమాట. అంటే కొన్ని మందార పువ్వులు, కొన్ని మల్లె పువ్వులు. సో ఇంకా అవి నేను జడకు కూడా గుచ్చుకోవట్లేదు, పూజకి సరిపోతాయి కదా, మరి ఉట్టిగా అయితే ఇంకేం పెట్టుకుంటాము. సో మార్కెట్లో కూడా చామంతి పువ్వులు సీజన్ అయిపోయినట్టుంది, అసలు దొరకట్లేదు అనమాట. సో ఇంక వాటర్ బాటిల్ ఫిల్ చేసి కల మా వాళ్ళు ఏంటంటే ఖాళీ బాటిల్స్ కూడా ఫ్రిడ్జ్లోనే పెడతారు, అంత లేజీ క్యాండిడేట్స్ అనమాట. సో పిల్లలు చూసుకోరు కదా, సో బయట ఎక్కడ వాటర్ పెట్టి ఫిల్ చేయమంటాను అనేసి వాళ్ళు అలానే వదిలేస్తారనమాట. సో ఇంకా పూజకైతే పువ్వులు కొన్ని కొన్ని ఉన్నాయి కదా, అవన్నీ తీసుకుని సో ఇంకా పెట్టేసుకుంటున్నాను. So that's it for today video. So అలా మార్నింగ్ నుంచి ఏదో అటు ఇటుగా అలా గడిచిపోయిందనమాట. సో సో ఇంకా ఇప్పుడు ఏంటంటే టిఫిన్ కో ఈరోజు కర్రీ వచ్చేసి తా మేక తలకాయ కూర అనమాట. నిన్న టెంపుల్ నుంచి వస్తూ వస్తూ తెచ్చేసుకుని డీ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. సో ఎర్లీ మార్నింగ్ సో ఏం తెచ్చుకుంటామనేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. ఇప్పుడు నేను బొండాలు వేసుకుని దోశ బ్యాటర్లో ఆనియన్స్ బియ్యం పిండి వేసుకుని తినేస్తున్నాను అనమాట. సో క్రిస్పీగా బాగానే వచ్చాయి, కాకపోతే చల్లారితే గట్టిగా అయిపోతాయి. అందుకే నేనే నేను ఒక్కదాన్నే వేసుకున్నాను, ఎందుకో వేసుకోవాలనిపించింది అనమాట. సో ఒక్కొక్క రోజు ఏంటంటే బద్దకిచ్చి వేసుకోను, ఒక్కొక్క రోజు సో తినకపోతే ఆకలేస్తుంది కదా అన్నట్టు చేసుకుంటాను అనమాట. సో ఇది వచ్చేసి వెనస్డే రోజు వ్లాగ్ అండి. సో ట్యూస్డేకే కదా ముగ్గులు వేసుకున్నాను. So that's it for today video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. మరొక మంచి వీడియోతో కలిసి.